Shri గురుచరణ కమలేభ్యో నమః. Srivallabha Spiritual వేదికకు స్వాగతం. మాఘమాసం రాబోతోంది ఈ నెల 30 నుంచి. సరే, మనం Srivallabha Spiritual వేదిక శ్రీ మహాకామేశ్వరి పీఠం సంయుక్త ఆధ్వర్యంలో రాజశ్యామల నవరాత్రులు అనేవి కొన్ని ఏళ్లుగా జరుపుకుంటూ వస్తున్నాం. ఆ కార్యక్రమం ఎలాగా జరుగుతుంది, దాని వివరాలు కమ్యూనిటీ పోస్ట్లో అందించాను. ఇప్పుడు ప్రధానంగా ఈ వీడియో దేనికంటే, మాఘమాసం సూర్య ప్రధానమైన మాసం. ఈ మాసంలో సూర్యుణ్ణి అర్చించడం అత్యంత శ్రేయోదాయకం. సూర్యుడు మన ఎదురుగుండా కనిపించే దైవం, ప్రత్యక్ష నారాయణుడు. అదేవిధంగా సూర్యుడు ఐశ్వర్యాన్ని ఇస్తాడు, అధికారాన్ని ఇస్తాడు, ఆరోగ్యాన్ని ఇస్తాడు. సూర్యుడు ఇవ్వందేముంది? సూర్యుని వలననే ఈ జీవులన్నీ కూడా జీవిస్తున్నాయి. శ్రీకృష్ణుని కుమారుడు సాంబుడు వ్యాధిగ్రస్తుడైనప్పుడు శ్రీకృష్ణుడే స్వయంగా ఆదిత్యుణ్ణి, సూర్యుణ్ణి ఆరాధించమని చెప్పాడు. ఆ విధంగా సాంబుడు సూర్యుణ్ణి ఆరాధించి తన వ్యాధి నుంచి బయటపడ్డాడు. అలాగే మొన్ననే చెప్పుకున్నాం, ధర్మరాజు సూర్యుణ్ణి ప్రార్థించి అక్షయ పాత్రను పొందాడు. సత్రాజిత్తు సూర్యుని ఉపాసించి రోజుకి 8 బారువుల బంగారాన్నిచ్చే శమంతకమణిని పొందాడు. ప్రస్తుత అంశంలో శ్రీరామచంద్ర మహాప్రభువు ఆదిత్య హృదయ పారాయణం ద్వారా విజయాన్ని పొందాడు. సందేహం రావచ్చు, శ్రీరామచంద్రుడేమిటి, సాక్షాత్ విష్ణు స్వరూపుడు, ఆయన సూర్యుణ్ణి ప్రార్థించడం ఏమిటి? అలాగే ఆదిత్య హృదయం ప్రారంభంలోనే చూస్తే సమరే చింతయాస్థితం అని ఉంటుంది. యుద్ధంలో విచారంతో కూర్చున్న రాముడి దగ్గరికి అగస్త్యుడు వచ్చి, నువ్వు ఈ సూర్యుడిని స్తోత్రం చేయి, సూర్యుడిని ఆరాధించు, విజయం లభిస్తుంది అని చెప్పాడు. రాముడికి విచారం ఏమిటి అని అన్నప్పుడు వ్యాఖ్యాతలైన పూర్వాచార్యులు ఒక మాట చెప్పారు. రాముడు తనను తాను మనిషిగా భావించాడు. రావణుణ్ణి వధించడానికి తన పరమాత్మ స్వరూపం బయటపడకుండా ఏ విధంగా వధించాలి అనే విచారంలో ఉన్నాడు. విచారం అంటే అక్కడ విషాదం కాదు, ఆలోచన అని పూర్వ వ్యాఖ్యాతలు చెప్పారు మనకి. అలాగే రాముడు సూర్యవంశస్థుడు.
ఇక్ష్వాకు వంశం అంతా సూర్యుడి నుంచి వచ్చిందే. అంచేత శ్రీరాముడికి సూర్యుడు మూల పురుషుడు ఆ వంశానికి. అంటే ఒక రకంగా కులదైవం. ఆ వంశం మొత్తానికి కూడా సూర్యుడు ప్రథమ పురుషుడు. ఆయన్ని ఆరాధించడంలో తప్పేం లేదు, మానవునిగా ఉన్న రాముడు. ఇక దీంట్లోకి వెళ్దాం, విషయంలోకి. ఆదిత్య హృదయం. ఆదిత్య హృదయం పారాయణ అనేది ఎంతో కాలం నుంచి వస్తున్నదే. ఆదిత్య హృదయ స్తోత్రాన్ని చాలామంది రకరకాల పనుల కోసం పారాయణ చేస్తూనే ఉంటారు. అయితే దీనికి న్యాసపూర్వకంగా దీనిని ఒక మహామంత్ర స్వరూపంగా పారాయణ చేసే విధానం ఒకటి ఉంది. ఆ విధానాన్ని ఇప్పుడు మీకు అందించబోతున్నాను. ఆ విధానాన్ని అందించేటప్పుడు రెండు విషయాలు గుర్తుపెట్టుకోండి. ఒకటి, సాధనకి ముందు ఏం చేయాలి అని ఒక వీడియో చేశాం. ఆ వీడియో కింద డిస్క్రిప్షన్లో సాధనకి ముందు చేయవలసిన విధానం అంతా ఉంది. ఆ విధానాన్ని అంతా పాటించాలి. ఆ తరువాత దీనిలోకి రావాలి. ఇది మొదటి విషయం. రెండో విషయం, దీనిలో సంకల్పం ఉంది. సంకల్పంలో సాధారణంగా ఎవరికి వారు గోత్రనామాలు చెప్పుకుంటూ ఉంటారు. అయితే ఇప్పుడు నేను ఇస్తున్న దాంట్లో అది లేదు. మీరు కావాలంటే దాన్ని యాడ్ చేసుకోండి. ఈ గోత్రనామ విరహితంగానే నేను ఇందులో ఇస్తున్నాను. కారణాలు వేరే. మేము చేసేటప్పుడు గోత్రనామ విరహితంగానే చేస్తాం కాబట్టి అలాగే ఇచ్చాను. మీరు సంకల్పంలో గోత్రనామాలు యాడ్ చేసుకోండి. తర్వాత మాఘమాసం మొత్తం ప్రతిరోజు దీనిని పారాయణ చేయండి. అలాగే తరువాత కూడా ప్రతి ఆదివారం, ప్రతి సప్తమి, ఆదివారం సప్తమి కలిసి వచ్చిన భాను సప్తమి, అదేవిధంగా ఈ మధ్య మనం అందుకున్న ధర్మరాజకృత సూర్య స్తోత్రంలో ఒక మాట ఉంది, సప్తమి మాత్రమే కాదు షష్ఠి కూడా అని. వీలైతే షష్ఠి కూడా చేయండి, లేకపోతే సప్తమి తప్పకుండా చేయండి. ఆదివారం సప్తమి, ఆదివారము సప్తమి కలిసి వచ్చిన రోజు ఈ విధానంలో పారాయణ చేసి మీరు సూర్య భగవాను అనుగ్రహం పొందుతారని ఆశిస్తున్నాను. ఇప్పుడు ఆ విధానాన్ని అందుకోండి.
ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ అంటూ ఉద్ధరణితో జలాన్ని తీసుకుని కుడి అరచేతిలో పోసుకుని స్వీకరించాలి.
తర్వాత సంకల్పం చెప్పాలి. ముందుగా కుడి అరచేతిలోకి జలాన్ని తీసుకుని క్రింది సంకల్పాన్ని చదవండి. సంకల్పం: శ్రీ మహావిష్ణోరాజ్ఞయా ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణ ద్వితీయ పరార్థే శ్రీ శ్వేతవరాహ కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోర్దక్షిణ దిగ్భాగే గంగాకావేర్యోర్మధ్యదేశే భగవద్భాగవతాచార్య సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన ప్రభవాది షష్ఠి సంవత్సరాణం మధ్యే. ఇక్కడ సంవత్సరం పేరు చెప్పండి. సంవత్సరే, తర్వాత అయనం అయనే, తర్వాత ఋతువు ఋతౌ, తర్వాత మాసం మాసే, పక్షం పక్షే, తిథి తిథౌ, వాసరే ఆ రోజు వారం, తర్వాత నక్షత్రే ఆ రోజు నక్షత్రం. శుభయోగే శుభకరణే ఏవం గుణ విశేషణ విశిష్టాయాం అస్యాం శుభతిథౌ శ్రీ సూర్యనారాయణ దేవతాముద్దిశ్య శ్రీ సూర్యనారాయణ దేవతా ప్రీత్యర్థం శ్రీ ఆదిత్య హృదయ స్తోత్ర మహామంత్రపారాయణం కరిష్యే అని ఆ నీటిని పళ్ళెంలో వదలండి. తర్వాత కరన్యాస అంగన్యాసాలు చేయాలి. ఆ విధానం ఇది. కరన్యాసం: అఘోర సూర్యనారాయణాయ హరాం అంగుష్టాభ్యాం నమః. చతుర్వేదపారాయణాయ హ్రీం తర్జనీభ్యాం నమః. జగచ్చక్షుషే హ్రూం మధ్యమాభ్యాం నమః. హంసస్వరూపాయ హరైం అనామికాభ్యాం నమః. పరమాత్మస్వరూపిణే హ్రౌం కనిష్ఠికాభ్యాం నమః. త్రయీలోకపావనాయ హ్రః కరతలకరపృష్టాభ్యాం నమః. తర్వాత అంగన్యాసం. అఘోర సూర్యనారాయణాయ హ్రాం హృదయాయ నమః. చతుర్వేదపారాయణాయ హ్రీం శిరసే స్వాహ. జగచ్చక్షుషే హ్రూం శిఖాయై వషట్. హంసస్వరూపాయ హరైం నేత్రత్రయాయ వౌషట్. పరమాత్మస్వరూపిణే హ్రౌం కవచాయ హుం. త్రయీలోక్యపావనాయ హరః అస్త్రాయ పట్. ఓం భూర్భువస్సువరోమితి దిగ్బంధః. ధ్యానం. అధ్యారూఢై వసుదళసహితై వృత్తషట్కోణమధ్యే భాస్వంతం భాస్కరాఖ్యం సకలమునిజనస్తూయమానం సురేశం సర్వాధారం పరేశం సకలగుణనిధిం విశ్వరూపం నమామి. లం పృథివీతత్వాత్మనే గంధం పరికల్పయామి. హం ఆకాశతత్వాత్మనే పుష్పం సమర్పయామి. యం వాయుతత్వాత్మనే ధూపమాఘ్రాపయామి. రం అగ్నితత్వాత్మనే దీపం దర్శయామి. వం అమృతతత్వాత్మనే అమృత నైవేద్యం నివేదయామి. సం సర్వతత్వాత్మనే సర్వోపచారాన్ సమర్పయామి. తర్వాత వాల్మీకి నమస్కరించడం. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. వాల్మీకేర్మునిసింహస్య కవితావనచారిణ శృణ్వన్ రామకథానాదం కో నయాంతి పరాంగతిం. యః పిబన్ సతతం రామచరితామృతసాగరం అతృప్తస్తం మునిం వందే ప్రాచేత సమకల్మషం. తర్వాత సూర్యునికి ఆదిత్యునికి వందనం. పద్మాసన పద్మకరో ద్విబాహు పద్మద్యుతి సప్తతురంగవాహ దివాకరో లోకగురుకిరీటి మయి ప్రసాదం విదదాతు దేవః.
తరువాత ఆదిత్య హృదయం. ఈ ఆదిత్య హృదయాన్ని 3 సార్లు పారాయణ చేయండి. ఆదిత్య హృదయం అందరికీ చాలా సులువుగా దొరుకుతుంది కాబట్టి ఇక్కడ నేను స్క్రీన్ మీద చూపించటం లేదు. తతో యుద్ధ పరిశ్రాంతం సమరే చింతయా స్థితం రావణం చాగ్రతో దృష్ట్వా యుద్ధాయ సముపస్థితం దైవతైశ్చ సమాగమ్య ద్రష్టుమభ్యాగతోరణం ఉపాగమ్యాబ్రవీద్రామమగస్త్యో భగవాన్ ఋషిః. రామ రామ మహాబాహో శృణు గుహ్యం సనాతనం ఏన సర్వాన్ అరీన్ వత్స సమరే విజయిష్యసి. ఆదిత్యహృదయం పుణ్యం సర్వశత్రువినాశనం జయావహం జపేన్నిత్యమక్షయ్యం పరమం శివం. సర్వమంగళమాంగళ్యం సర్వపాపప్రణాశనం చింతాశోకప్రశమనం ఆయుర్వర్ధనముత్తమం. రశ్మిమంతం సముద్యంతం దేవాసురనమస్కృతం పూజయస్వ వివస్వంతం భాస్కరం భువనేశ్వరం. సర్వదేవాత్మకో హ్యేష తేజస్వీ రశ్మిభావనః ఏష దేవాసురగణాల్లోకాన్ పాతి గభస్తిభిః. ఏష బ్రహ్మా చ విష్ణుశ్చ శివస్కంద ప్రజాపతిః మహేంద్రో ధనదక్కాలో యమః సోమో హ్యపాంపతిః. పితరో వసవः సాధ్యా హ్యశ్వినౌ మరుతో మనుః వాయుర్వహ్ని ప్రజాప్రాణర్ఋతుకర్తా ప్రభాకరः. ఆదిత్యः సవితా సూర్యః ఖగः పూషా గభస్తిమాన్ సువర్ణసదృశో భానుర్హిరణ్యరేతా దివాకరः. హరిదశ్వసహస్రార్చిः సప్తసప్తిర్మరీచిమాన్ తిమిరోన్మథనశంభుస్త్వష్టామార్తాండ అంశుమాన్. హిరణ్యగర్భశిశిరస్తపనో భాస్కరో రవిః అగ్నిగర్భోదితే పుత్రः శంఖः శిశిరనాశనः. వ్యోమనాథస్తమోభేది ఋగ్యజుస్సామపారగः ఘనవృష్టిరపాం మిత్రో వింధ్యవీధీ ప్లవంగమः. ఆతపీ మండలీ మృత్యుః పింగళः సర్వతాపనः కవిర్విశ్వో మహాతేజా రక్తः సర్వభవోద్భవः. నక్షత్రగ్రహతారాణామధిపో విశ్వభావనः తేజసామపి తేజస్వీ ద్వాదశాత్మన్నమోऽस्तु ते. నమః పూర్వాయ గిరయే పశ్చిమాయాద్రయే నమః. జ్యోతిర్గణానాం పతయే దినాధిపతయే నమః. జయాయ జయభద్రాయ హర్యశ్వాయ నమో నమః. నమో నమః సహస్రాంశో ఆదిత్యాయ నమో నమః. నమ ఉగ్రాయ వీరాయ సారంగాయ నమో నమః. నమః పద్మప్రబోధాయ మార్తాండాయ నమో నమః. బ్రహ్మేశానాచ్యుతేశాయ సూర్యాయాదిత్యవర్చసే భాస్వతే సర్వభక్షాయ రౌద్రాయ వపుషే నమః. తమోఘ్నాయ హిమఘ్నాయ శత్రుఘ్నాయామితాత్మనే కృతఘ్నఘ్నాయ దేవాయ జ్యోతిషాం పతయే నమః. అగ్నయే విశ్వకర్మణే నమస్తమోభినిఘ్నాయ రుచయే లోకసాక్షిణే. నాశయత్యేష వైభూతం తదేవ సృజతి ప్రభుః. పాయత్యేష తపత్యేష వర్షత్యేష గభస్తిభిః. ఏష సుప్తేషు జాగర్తి భూతేషు పరినిష్ఠితః. ఏష ఏవాగ్నిహోత్రం చ ఫలం చైవాగ్నిహోత్రిణాం వేదాశ్చ క్రతవశ్చైవ క్రతూనాం ఫలమేవ చ. యాని కృత్యాని లోకేషు సర్వ ఏష రవిః ప్రభుః. ఏవమాపత్సు కృచ్ఛ్రేషు కాంతారేషు భయేషు చ కీర్తయన్ పురుషః కశ్చిన్నావసీదతి రాఘవ. పూజయస్వయనమేకాగ్రో దేవదేవం జగత్పతిం. ఏతత్ త్రిగుణితం జప్త్వా యుద్ధేషు విజయిష్యసి.
అస్మిన్ క్షణే మహాబాహో రావణం త్వం వధిష్యసి. ఏవముక్త్వా తదాగస్త్యో జగామ చ యథాగతం. ఏతచ్ఛ్రుత్వా మహాతేజా నష్టశోకో భవత్తదా ధారయామాస సుప్రీతో రాఘవ ప్రయతాత్మవాన్. ఆదిత్యం ప్రేక్ష్య జప్త్వా తు పరం హర్షమవాప్తవాన్. త్రిరాచమ్య శుచిర్భూత్వా ధనురాదాయ వీర్యవాన్. రావణం ప్రేక్ష్య హృష్టాత్మా యుద్ధాయ సముపాగమత్. సర్వయత్నేన మహతావధే తస్య ధృతోభవత్. అథ రవిరవదన్నిరీక్ష్య రామం ముదితమనాః పరమం ప్రహృష్యమాణః నిశిచరపతి సంక్షయం విదిత్వా సురగణమధ్యగతో వచస్త్వరేతి. ఇక్కడ దాకా ఈ ఆదిత్య హృదయాన్ని 3 సార్లు పారాయణ చేసిన తర్వాత చేతిలోనికి నీళ్లు తీసుకుని ఏతద్ ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం సర్వం శ్రీ సూర్యనారాయణ దేవతా చరణారవిందార్పణమస్తు అని నీళ్లు వదలాలి.
ఇది ఆ విధానం. ఆ విధానాన్ని అనుసరించి సూర్యనారాయణుని కృపాకటాక్షాలతో మీ జీవితాల్లో ఐశ్వర్యం, అధికారం, ఆరోగ్యం వీటన్నింటినీ పొందుతారని ఆశిస్తున్నాను. మాఘమాసం అంతా కూడా ఈ ప్రయత్నం చేయండి. తద్వారా మీ జీవితాన్ని సుఖవంతం చేసుకోండి. స్వస్తి.